Welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వంకాయ నత్తల్లో రెసిపీ అండి. నాన్ వెజ్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్ని ఐటమ్స్ హాయిగా చేసుకొని తినేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మరి ఈ వంకాయ నత్తల కర్రీ రెసిపీ కోసం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను ఇక్కడ నత్తలను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను చూడండి. ఇట్లా పైన తోకలు అవి వలిచేసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోకి నేను వంకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను, పొడుగు వంకాయలు తీసుకున్నానండి. మీరు మామూలుగా నూనె వంకాయలు పొట్టిగా ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం పెద్ద ఉల్లిపాయ తీసుకున్నా, లేదంటే మీడియం సైజ్ ఉల్లిపాయలు 2, అట్లానే మీడియం సైజ్ టమాటాస్ కూడా 2 తీసుకోవాలి. చూసారు కదా, ఇట్లా టమాటాస్ 2, ఉల్లిపాయలు 2 తీసుకోవాలండి. ఇవన్నీ కూడా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కర్రీకి సరిపడిన ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శుభ్రం చేసుకున్న నత్తలను ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. నత్తలన్నీ వేసేసుకొని ఫ్రై చేసేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసామనుకోండి, నీచు వాసన అనేది రాదు. ఈ నత్తలను వేడి నీళ్ళలో ఒక నిమిషం పాటు ఉంచితే దాంట్లో ఉన్న ఇసుకంతా దిగిపోతుంది. అప్పుడు వడకట్టుకొని మనం కర్రీ చేసేసుకోవచ్చు. చూసారుగా, నత్తలన్నీ కూడా గోల్డెన్ క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. ఇట్లా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ సరిపోతే సరి కర్రీకి, లేదంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని నెక్స్ట్ మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి ఒకటి, ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు తప్పనిసరిగా రెసిపీని ట్రై చేయండి. నత్తళ్ళు అనేవి మనకి ఫిష్ మార్కెట్లో దొరుకుతాయి. చాలా వరకు అందరూ కూడా ఎప్పటికప్పుడు తెచ్చుకుని ఇన్స్టెంట్గా ఫిష్, ఈ లైవ్ ఫిష్ తెచ్చుకుంటాం. కానీ ఇలా డ్రై ఫిషెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి, చాలా హెల్తీ కూడా. ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడే కాస్తంత సాల్ట్ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేస్తే ఉల్లిపాయ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయి బాయిల్ అవుతుంది. చూసారు కదా, ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇట్లా గోల్డెన్ క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకోవాలి. వంకాయలు అన్నీ వేసిన తర్వాత ముందుగా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి, లేకపోతే వంకాయలు కండ్రెక్కిపోతాయి. మనం ఆల్రెడీ సాల్ట్ వాటర్లో యాడ్ చేసి కట్ చేసుకుంటాం కదా, కానీ వంకాయ ముక్కలు వేసాక కూడా కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత వంకాయ అంతా కూడా బాగా ఫ్రై అయింది. ఇట్లా వంకాయ అంతా కూడా బాగా ఫ్రై అయినాక కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒక స్పూన్ వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి మూత పెట్టేసి. చూడండి, వంకాయ అంతా కూడా ఫ్రై అయింది, కాస్త ఆయిల్ తేలుతుంది కదా, ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి మనం వంకాయ మెల్ట్ అవుతుంది కదా, నెక్స్ట్ మనం టమాటా ముక్కల్ని కూడా కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. టమాటా ఊరికే మెత్తబడిపోతుంది కదండి, కాబట్టి వంకాయ కొంచెం ఫ్రై అయినాకే వేసుకోవాలి. టమాటా అంతా కూడా వేసుకున్నాక ఒకసారి ముక్కలన్నీ కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు టమాటా అంతా కూడా మగ్గాలి కదా, ఇట్లా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, టమాటా అంతా కూడా ఫ్రై అవుతుంది. అట్లానే ఆయిల్ తేలుతుంది. మనం గరిటతో ప్రెస్ చేస్తే టమాటా స్మాష్ అవుతుంది అనుకోండి, సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఫ్రై అవ్వాలి. మరొక నిమిషం పాటు నేను మూత పెట్టేస్తున్నాను. చూడండి, టమాటా అంతా కూడా మెల్ట్ అయిపోయింది. వంకాయకి మళ్ళీ ఫ్రై అయింది. చూసారుగా, ఇందులో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నత్తలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్నాక ఎక్కువ కాసేపు కలిపామనుకోండి కసపస అయిపోతుంది, చెదురుమదురు అయిపోతుంది చేప. నత్తలు నత్తగా ఉండాలి కదా, కాబట్టి ఇలా వేసుకున్నాక రుచికి సరిపడినట్టు కారం మన టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను నేను, 1.5 స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అట్లానే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి కూడా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలా కారం అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు ఇట్లా గరిటెతో తేలుస్తూ కలుపుకోవాలండి, లేకపోతే చెదురుమదురు అవుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్ తేలుతుంది. ఇట్లా ఫ్రై అయ్యి మొత్తం ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పట్టినట్టే. ఇప్పుడు దీంట్లో మనం ఒక టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయాల్సిన పని లేదు, ముక్కలు మునిగేంత వరకు కూడా అవసరం లేదు. జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఆ నత్తలు అనేవి బాగా బాయిల్ అవుతాయి, ఉడుకుతాయి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద కర్రీ అంతా కూడా ఉడకనిచ్చుకోవాలి. చూడండి, ఇంకొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయే వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇందులో కాస్తంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఫైనల్గా మనం ఏ కూర వండినా కూడా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే చూడటానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర అంతా యాడ్ చేసుకొని మూత పెట్టేశాను. కర్రీ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. చూడండి, ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ రోజుల్లో లైవ్ ఫిష్ తెచ్చుకుంటున్నారు, కానీ డ్రై ఫిషెస్ అనేవి ఎన్ని రకాలు ఉన్నాయో చాలామందికి నేటి జనరేషన్కి కూడా తెలీదు. కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. కొంచెం రుచికి సరిపడినట్టు సాల్ట్ అనేది సరిపోలేదు, నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మరొక నిమిషం పాటు ఉంచామనుకోండి, కర్రీ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. చూసారుగా, ఆయిల్ అంతా కూడా తేలుతుంది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మనం వేడివేడిగా బాక్స్లోకి సర్దేసుకోవచ్చు. చూసారు కదండి వంకాయ నత్తల కర్రీ. మరి మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నాకు కామెంట్ చేయండి. తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Like చేస్తారు కదా, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.